Hi friends, welcome back my channel. ఈరోజు వచ్చేసేసి నా కూతురు వాళ్ళ తమ్ముడికి చూడండి రాఖీ కడుతుంది అనమాట. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. Happy Rakshabandhan all of you. ఓకేనా? వాళ్ళ తమ్ముడికి ఇప్పుడు అక్క రాఖీ కడుతుంది చూడండి. ఒకసారి ఇలా చూపి అమ్మా. పట్టుకో వర్షిని. వావ్. ఓకే చూడండి, ఫైనల్గా రాఖీ కట్టేసింది అనమాట వాళ్ళ అక్క. చేతిగాడు చాలా హ్యాపీగా ఉన్నాడు. అబ్బో. ఓకేనా? ఇప్పుడు స్వీట్ తినిపిద్దు కానీ తమ్ముడు కొంచెం స్వీట్ పెట్టినానా? ఓకే, ఇప్పుడు స్వీట్ పెడుతుంది చూడండి. ఇటు చూడు వర్షిని. వావ్. ఓకే, ఫైనల్గా అందరికీ హ్యాపీ రక్షాబంధన్, రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్, షేర్, కామెంట్. బాయ్.